పెద్దలకు మరియు అలాగే గౌరవశ్రీ మాజీ ఎంపీ అయినటువంటి పుట్ట రామ్మోహన్ రావు గారికి వారి ఆశీస్సులు నిర్వహించడం జరిగింది. సూరెడ్డి సురేందర్ రెడ్డి గారికి, అలాగే కలేకు మాజీ గారికి, ప్రవీణ్ రావు గారికి, కొడెల్ల జగన్మోహన్ యాదవ్ గారు, సర్పంచ్ గారు బోయ వెంకట స్వామి గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దయచేసి గమనించగలరు.
సీనియర్స్ విభాగంలో డ్రాలో నాలుగవ నంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, రామపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు.
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంతరాష్ట్ర బండలాగుడు పోటీలకు సహకరించినటువంటి దాతలు పురెల్ల కురుమయ్య గారు ఇరవై వేల రూపాయలు, బి నాగేంద్రం గారు పదివేల రూపాయలు, అలాగే రఘు గారు పదివేల రూపాయలు.
అన్నా కొంచెం సైడ్ అన్న,
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఒక్క నిమిషం పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, గుంటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, కంబైన్స్ బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. ఐదవ నంబర్ బయలుదేరాల ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు నాలుగు ఐదవ నంబర్ వారు బయలుదేరాలా?
కిందికే పెట్టుకో.
జనాల ఈలలు, కేకలు. ఆహా,
వచ్చినారు పోలీసులు. ఇప్పుడు చూసుకోండి మరి వెనకాల మన ఫ్లైట్ పడతాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ నంబర్ బయలుదేరాలా? ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరాలా? జనాలు ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లు విజల్లో ఈయనలు.
అబ్బో జనాల్లో కరెంటు బాగానే ఉంది కోడేరులో అన్న. ఇలా కరెంట్ పండుగ కాబట్టి ఉంది, కరెంటు లేకుంటే ఉండదు.
గట్టిగా చెప్పట్లు విజల్లో ఈయనలు కేకలు.
రెండు అయినాక ఉంటుంది అసలు కరెంట్. ఇక ఛార్జింగే ఛార్జింగ్, ఇంకా దిగేది ఉండదు ఇంకా ఛార్జింగ్.
రెండవ రౌండ్ మూడు. అబ్బో, ఐదవ నెంబర్ బయలుదేరాలా? ఎం గోపాలకృష్ణ గారు.
అలా దయచేసి అందరూ కూర్చోవాలన్నా, కూర్చోవాలి, అందరూ కూర్చోండి.
ఐదవ నంబర్ బయలుదేరాలా? ఆరవ నంబర్ రెడీగా ఉండాలా?
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి అంతర్రాష్ట్ర బండల పోటీలో భాగంగా జనం తండోపతండాలుగా తిలకించడానికి వచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఆర్గనైజర్స్ ప్రజలను అనుకూలంగా సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుతా ఉన్నాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ నంబర్ బయలుదేరాలా?
ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లే బిడ్డల్లో ఈలలో జనాల్లో రావాల బిడ్డలు.
కమిటీ సభ్యులు, ఆర్గనైజర్లు తప్ప మిగతా వారందరూ కూడా గ్రౌండ్ ను క్లియర్ చేయాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరి రావాలయ్యా. గోపాలకృష్ణ
జనంపల్లి ఉప సర్పంచ్ అయినటువంటి శ్రీను గారిని ఇక్కడ ఉన్న వేదికను అలంకరించవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
లేవరు లేవాలన్నా లేవరు నుంచి లేవండి. అమ్మో కామదెబ్బ కొట్టకూడదమ్మా. బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి.
ప్లీజ్ దయచేసి అందరూ కూడా ముఖాతలు ఉండాలి. ఎద్దులు మీదికి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఇప్పుడే వచ్చేసినటువంటి జనంపల్లి ఉప సర్పంచ్ శ్రీని గారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదవ నంబర్ బయలుదేరి రావాల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోపాలకృష్ణ గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు జలంపల్లి గౌరవ సర్పంచ్
ఎక్కువ కొడతారు చూడు, ఎద్దులను ఎక్కువ కొడతారు కదా,
మైపాల్ రెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అప్పుడు అప్పుడు కొంచెం చూపించక పక్కకి తిప్పు.
మైపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి.
హలో
ద్వారా జలంపల్లి సర్పంచ్ గారు ఎక్కడున్నా వేదిక అలంకరించాలా? జనాల విజయంలో ఈయనలే రావాలా? వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మరి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్, ఐదవ నంబర్ బయలుదేరి రావాలా?
కొంచెం ఎద్దులను ఎక్కువ
ఓ మైక్ సెట్ అబ్బాయి,
ఏడున్నానా?
మైక్ మైక్ సెట్ ఎవరిది? ఇట్రా.
సరే సరే అన్న. హలో, ఎద్దులను ఎక్కువ కొడతారు కదా లాస్ట్ మూమెంట్లో, ఎద్దులను ఎక్కువ కొట్టినప్పుడు కొంచెం పక్కకి తిప్పు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు.
కోడేరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, మాజీ ఎంపీ కొత్త రాంబాబు గారి ఆశీస్సులతో కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది జరిగింది. సోదరులారా, ఈ యొక్క సంక్రాంతి సంబరాలు కోడేరులో చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నాయి. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తా ఉన్నాం.
ఆయా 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 బాబు బ్లాక్ టికెట్ అబ్బాయి కామదు కామదాలకపోతే బ్లాక్ టికెట్ అబ్బాయి కమిటీ వాళ్ళు చూస్తున్నారమ్మా, గమనించారా? కమిటీ వాళ్ళు గమనిస్తున్నారు, తప్పు లేనటువంటి.
అమిత్ భాయ్, అమిత్
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి వారు బయలుదేరి రావాలా? సార్ దయచేసి పోలీసు సిబ్బంది వారు ఆ చివర రోడ్డు క్లియర్ చేయాలి సార్. ఆఫీస్ దగ్గర బండి తొలగించాలా? ఎద్దుల వాళ్ళకు రానికి పోనీకి చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి వాటిని బండి తొలగించవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే ఎద్దులు వచ్చి ఖాళీ కట్టాలంటే చాలా టైం పడుతుంది. దయచేసి వాటిని తొలగించాలా?
అహ్మద్, ఏ అహ్మద్, ఏ జరగండి నాయనా, మీరు ఆడ మధ్యలో ఏం చేస్తున్నారు? మధ్యలో
ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే వచ్చేసినటువంటి జల్లంపల్లి సర్పంచ్ మైపాల్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మైపాల్ రెడ్డి గారు అన్నగారు వేదిక పైకి సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఒప్పుకొని.
ప్లీజ్ welcome Jampalli sarpanch గారికి.
జలంపల్లి సర్పంచ్ మైపాల్ రెడ్డి గారు నా వేదిక అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి. ఐదవ నెంబర్ బయలుదేరారు. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి వారు బయలుదేరాలా?
కార్యక్రమాన్ని తిలకించడానికి మండల వ్యాప్తంగా విచ్చేస్తున్న ప్రజాప్రతినిధులకు, ప్రజలందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ నెంబర్ బయలుదేరాల.
గ్రౌండ్ కూడా బాగుంది. జెండాలు గ్రౌండ్ కూడా బయలుదేరి
ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరాలయ్యా. ఒకసారి అందరూ మధ్యలో చెప్పండి, మధ్యలో
అది ఒక దెబ్బ కొట్టిన సరే ఇదే పడుతుంది.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి ఐదవ నెంబర్ బయలుదేరాలా? కానగట్టాలా? ఇంతవరకు మీద అందుబాటులో కాలేదా? బాబు దయచేసి కావాలి
సైడ్ ఎత్తు సైడ్ సైడ్ గుంజ ఎప్పుడే కానీ
బాబు దయచేసి కామా ఆడకూడదమ్మా. నెట్టికి రుమాలు కట్టాలా? దయచేసి కామా ఆడకూడదు.
కొంచెం ముందరికి వేసుకో.
సమయం ఐదు నిమిషాలు మాత్రమే.
కట్టే కట్టే టైం అయింది, టైం ఉందిలే ఇంకా.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్లో ఎనభై అడుగుల ఒక్క ఇంచు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
కాదు
సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే.
ఆడ వాళ్ళకి కొంచెం జరిపి కొంచెం జరిపి వాళ్ళని జరిపి కొంచెం కొంచెం జరిపి అన్న అందరినీ. అన్నా కొంచెం జరగండి, వెనక్కి జరగండి,
నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలయ్యా, ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా? ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరి రావాలా?
కొంచెం జరుపుకోవాలండి ఇట్లా పక్కకి జరగండి,
ఈ రౌండ్లో ఎనభై అడుగుల ఒక్క ఇంచు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అలా గోపాలకృష్ణ బయలుదేరి రావాలా?
జరగండి అన్న. మీరు ఎంతమంది అడ్డం వస్తారు? హలో జరగండి అన్నా.
సమయం మాత్రం మూడు నిమిషాలు మాత్రమే.
యాది లేవు, వాటర్ లేదు, లేవు. తలకాయ జాంగ ఎవరు అడ్డం వస్తున్నారు?
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల. ముప్పై మూడు అడుగుల మూడు ఇంచులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కుర్చీలు పోతే ఏం కాదు కానీ మనం మీ సామాను వేగిన కుర్చీ పోతే ప్లాస్టిక్దే సప్లై సప్లై కూడా వదిలేసి పోతాడు. మళ్ళీ మీ సామాన్ చాలా జాగ్రత్త, దానితో చాలా పనులు మళ్ళా. సమయం ఆఖరి ఎనిమిది నిమిషాలు మాత్రమే. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, అత్తగారింటికి వెళ్ళాలా, మళ్ళా పుట్టింటికి రావాలా, తిరగాల. ముప్పై మూడు అడుగుల మూడు ఇంచులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది రెండవ స్థానానికి.
జరగండి అన్న, కొంచెం జరగండి. చెప్తే అడ్డం వచ్చింది ఆడతారు జాన్.
నాన్న ఐదవ నెంబర్ రావాలయ్యా. అలా ఇద్దరు వస్తున్నాయి, వాటికి దయచేసి దారి వారనా. ఇద్దరు వస్తున్నాయి, దయచేసి వాటికి దారి వారా.
చేతులకు ప్లేస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. కమాన్ దగ్గర
పెట్టానా లైన్ ఏడ ఉంది, ఏడ లేదు. చే ఒక
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సమయం ఆఖరి ఒకే నిమిషం మాత్రమే పద్దెనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ నంబర్ బయలుదేరాలా, ఆరవ నంబర్ రెడీగా ఉండాలా?
అవునే
కమాన్ దగ్గర నెక్స్ట్ చేతులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి.
పందెంలో ఉన్నామా? ఎద్దుల పందెంలో
దయచేసి ఎక్కడ ఖాళీ చేయవలసిందిగా
సమయం ఆఖరి నలభై సెకండ్లు.
నేను పండుగ రోజు వస్తా. పంతొమ్మిది పంతొమ్మిది తారీఖు.
సమయం ముప్పై సెకండ్లు.
ఇంకా నేను ఉండలేను కదా, ఊర్లోకి వస్తలేను. లేవు లేవు, నేను నేను ఎల్లుండి కలుస్తాలే, రేపన్నా ఎల్లుండి అన్న. నేను పందెంలో ఉన్నారా నాయన, నువ్వు పైసలు
సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోలారం గ్రామంలో అంతరాష్ట్ర బండలాగుడు పోటీలను నిర్వహించడం జరిగింది.
రేపన్నా ఎల్లుండి వస్తా. ఇస్తా ఇస్తా పైసలు ఇస్తా, కానీ నేను ఊర్లోకి వచ్చినప్పుడు ఇస్తా. పందెంలో ఉన్నా, ఎద్దుల పందెంలో ఉన్నా.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజా ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు, మండల నాయకులకందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
సరే సరేలే.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, కంబైన్స్ బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి లాగిన నాలుగు జతల్లో ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.